అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఉదయగిరి నియోజకవర్గం అభ్యర్థిగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా యువనేత నారా లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను కొత్తవాడినైనా దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలు నన్ను ఎంతగా ఆదరిస్తున్నందుకు మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న పెద్దలకి, యువకులకి, ఆడపడుచులకి అందరికీ ఈ అవకాశం నాకు లభించినందుకు అందరికీ నా ధన్యవాదాలు, ఇంతకాలం నాతో పాటు నడిచినందుకు. అలాగే నేను కొత్తవాడినైనా నాకు ఈ అవకాశం ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గం తరపున అభ్యర్థిగా ఈ అవకాశం ఇచ్చి నన్ను భుజం తట్టి ప్రోత్సహిస్తున్న ఎంతోమంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మన ఉదయగిరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొలినేని రామారావు గారితో ఆయనకి నా ధన్యవాదాలు. అలాగే విజయరామిరెడ్డి గారు, ఖమ్మం విజయరామిరెడ్డి గారు, మన మాజీ మాజీ ఎమ్మెల్యే ఖమ్మం విజయరామిరెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ మా తెలుగుదేశం పార్టీ కుటుంబానికి నా విజ్ఞప్తి. ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది ఎంతోమంది నాయకులు, ఎనిమిది మండలాల నుంచి దాదాపుగా పదిహేను వందల మంది నాయకులు మనకు పనిచేస్తాం పనిచేయడం జరుగుతూ ఉంది. కార్యకర్తలు అవ్వచ్చు, రకరకాల రకరకాల పదవుల్లో వారందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళందరితోటి కలిసి కూర్చొని మాట్లాడుకొని మనం ముందుకు పోతాము. నెక్స్ట్ రాబోయే కొద్ది రోజుల్లో మనం ఎలాగా క్యాంపెయిన్ చేసుకోవాలో, మనకు ఎక్కువ టైం లేదు. ఈ ఈ నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు మనం ఎలా క్యాంపెయిన్ చేసుకోవాలో అందరినీ కలుపుకొని వెళ్ళి ఆ ప్లానింగ్ అంతా జరుగుతూ ఉంది. అలాగే మనకు జాతీయ స్థాయిలో మన జనసేన జనసేన పార్టీతోటే మనం వెళ్ళడం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బీ బీజేపీ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది అలయన్స్లో. అది దాని గురించి నాకు అంత అయితే ఐడియా లేదు ఇప్పుడు. బట్ పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ జనసేన నాయకులందరూ, ఎనిమిది మండలాల్లో ఉన్న జనసేన నాయకులందరితోటి మనం నేను కలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్లో అందరం కూర్చొని ఒక ప్రణాళికతోటి మనం ముందుకు పోతాము. Next forty five to fifty డేస్లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా లేకపోతే ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా నా ఆఫీస్లో నన్ను డైరెక్ట్గా కలవచ్చు. నా ఫోన్ కాల్, నా ఫోన్ నెంబర్ అందరికీ తెలుసు. దయచేసి ఎక్కడ కూడా మన అందరికి కూడా నేను తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని అందరికీ కూడా కార్యకర్తలకు కానీ ఎవరికైనా కూడా సమయం పాటించండి. అందరం ఒక పద్ధతి ప్రకారం మనం క్యాంపెయిన్ చేసుకుందాము, అందరం కలిసి. ఇదంతా ఒక కుటుంబం. ఇందులో ఇందులో ఎవరికైనా చిన్న చిన్న గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఎక్కడైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా మనం అన్ని సర్దుబాటు చేసుకుని ముందుకెళ్లాల్సిన సమయం ఇది. తెలుగుదేశం పార్టీ ఇరవై ఇరవై నాలుగులో మనం చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఆయన ఆయన వేసిన ఆయన వేసిన చెట్లు ఇరవై ఐదేళ్ల క్రితం ఆయన వేసిన చెట్లే ఈ రోజున యువతకు ఉద్యోగాలు రావాలన్నా ఏం చేసినా తర్వాత ఫ్యూచర్లో ఇంకో కొన్ని వీటి గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. అందరికీ నా ధన్యవాదాలండి. మీడియా మిత్రులకి ఇంతగా ఆదరిస్తున్న, దాదాపుగా రెండు సంవత్సరాలుగా నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పండి అన్న, అక్కడి నుంచి చెప్పండి. బొల్ల నియోజకవర్గంలో.
అలాగే ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బొలినేని రామారావు గారి ఆశీస్సులతోటే ఆయన సహకారం మాకు ఉంటుందని, ఆయనతో పాటు ఆయన ఆయన సహకారంతో మేము ముందుకు పోతామని ఆశిస్తున్నాను. అలాగే మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వీరందరూ వీరందరూ వీరే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు బయట జిల్లాల నుంచి కూడా నాకు ఎంతో భుజం తట్టి ప్రోత్సహించారు. ఒక ఒక యువకుడిగా ఎన్ఆర్ఐగా ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాల క్రితం నా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి పార్టీ కార్యక్రమాలు అయితే అవ్వచ్చు, ట్రస్ట్ నుంచి అవ్వచ్చు, ఎన్నో ప్రోగ్రామ్స్ దాదాపుగా పదిహేను ప్రాజెక్టులు ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి సేవ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా నాకు భుజం తట్టి ప్రోత్సహించిన మా యువనేత నారా లోకేష్ బాబు గారికి ఆయన ఆయన ఆశీర్వదించి ఆయన ఆయన ఆశీర్వదించి మేము ఒక సంజీవిని ఆరోగ్య రథం దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇరవై తొమ్మిది వేల మందికి ఇక్కడ వైద్య సదుపాయం అందించడం జరిగింది. ప్రివెంటివ్ టెస్టింగ్ కానీ what ever it is. అలాగే తర్వాత అన్నా క్యాంటీన్ కానీ మొదటి నుంచి కూడా లోకేష్ బాబు గారి సహకారంతో అన్ని ఈ కార్యక్రమాలన్నీ ముందుకి పోవడం జరిగింది. ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎనిమిది మంది ఎనిమిది ఎనిమిది మండల అధ్యక్షులకి, మండల కన్వీనర్లకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ ఇన్ఛార్జీలకి అందరినీ త్వరలో కలవడం జరుగుతూ ఉంది. అందరం కలిసి కలిసి ఇది అంతా తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఈ ఈ టైంలో ఎవరైనా కూడా మనం అందరం చిన్న చిన్న ఏదన్నా ప్రపంచాలు ఉన్నా కూడా అన్నీ సర్దుబాటు చేసుకొని తెలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబంగా ముందుకు ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఈ టైంలో ఇరవై ఇరవై నాలుగులో మన పార్టీ జెండా ఉదయగిరి కోట మీద ఎగరబోతా ఉంది.
అందులో నాకు ఎటువంటి డౌటు లేదు. ఇప్పుడున్న ఇ- ఇప్పుడు ఇప్పుడు ఆదరిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, యువత కావచ్చు, ఎ- ఎన్నో విధాలుగా ఎనిమిది ఎనిమిది మండలాలు ఉదయగిరి నియోజకవర్గం ఆ, డెవలప్మెంట్కి ఆ, దూరంగా ఉండిపోయింది. ఇవన్నీ ఫ్యూచర్లో అడ్రస్ చేసుకొని ఒక్కొక్కటి మనం ఆ, మాట్లాడుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా ఎనిమిది మండలాల ఆ, ఆ, ఇన్ఛార్జీలు, ఎనిమిది మండలాల కన్వీనర్లు కూడా కలవడం జరుగుతూ ఉంది. ఈరోజు నేను వింజమూరు ఆ, మా కా- కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ క్యాంప్ ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడి నుంచే కలవడం జరుగుతూ ఉంది. ఆ, మీ ఎవరైనా ఆ, నన్ను కలవాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఆ, ఆ, కలవచ్చు. ఆ,